రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఆదిబట్ల మున్సిపాలిటీలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపారు ఆదిబట్ల కమిషనర్ బాలకృష్ణ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదిబట్లలోని మంగల్పల్లి టీసీఎస్ పరిధిలో ఉన్నటువంటి భవనాలకు పర్మిషన్లకు లోబడి నిర్మించుకోవాలని బిల్డర్లకు సూచించామని, అయినప్పటికీ పరిమితికి మించి భవన నిర్మాణాలు చేపడుతున్నారని, గతంలో కూడా నోటీసులు ఇవ్వడం జరిగిందని, అయినా కూడా ఎలాంటి నిబంధనలు పాటించకుండా భవన నిర్మాణాలు కొనసాగిస్తున్నారని, ఈ నేపథ్యంలో మా సిబ్బందితో కలిసి అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరిగిందని కమిషనర్ తెలిపారు. అక్రమ నిర్మాణాలు ఎవరు చేసినా సరే ఉపేక్షించేది లేదని కమిషనర్ తెలిపారు.
ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలో టీసీఎస్ అలాగే మంగళపల్లి ఏరియాలలో ఆ, కొంతమంది ఆ, బిల్డర్స్ ఆ, ఏదైతే భవన నిర్మాణానికి అనుమతులు తీసుకుంటారో ఆ అనుమతులకి మించి ఆ, నిర్మిస్తున్నట్టుగా మా దృష్టికి రావడం జరిగింది. వారికి గతంలోనే నోటీసులు ఇచ్చాము. ఆ, అలాగే మా సిబ్బంది ద్వారా హెచ్చరించడం కూడా జరిగింది. అయినా వాళ్ళు వాటికి ప్రతిస్పందించకపోగా వాళ్ళు అలాగే ఆ, పరిమితికి మించి నిర్మాణాలు కొంతమంది చేపట్టడం జరిగింది. దాంతో ఈరోజు ఆ, మా సిబ్బందితో కలిసి ఏదైతే ఆ, పరిమితికి మించి నిర్మాణాలు చేశారో వాటిని ఆ, డ్రిల్లింగ్ మిషన్ల ద్వారా ఆ స్లాబుల్ని తొలగించడం జరిగింది.